హాయ్ అండి. ఈ వీడియో నా సాయంత్రం పనులు నేను ఎలా చేసుకుంటాను ఇంట్లో, అలానే ఫామ్ దగ్గర ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎప్పుడు కూడా వీడియోస్లో ఫామ్ దగ్గర అలానే పొలాల్లో పనులు చూపిస్తున్నాను కదా. అయితే ఇక నుంచి వ్లాగ్స్ పెడదాము అని డిసైడ్ అయ్యాను. అందుకని ఈరోజైతే evening vlog అనేది తీసానండి. ఇప్పుడు టైం వచ్చేసి 4 అలా అవుతుంది. మధ్యాహ్నము ఫామ్ దగ్గరకు అయితే వెళ్ళొచ్చాను. అంటే నేను 11:30 ఆ టయానికి ఫామ్ దగ్గరికి వెళ్ళి అలానే 3:30 పావుతక్కువ 4ంటికి ఇంటికి వస్తాను. అక్కడ పని చూసుకొని గేదెలకు నీళ్లు పెట్టి మేతలేసి అక్కడ పని చూసుకొని అయితే ఇంకా ఇక్కడికి వచ్చేస్తాను. ఇక్కడికి వచ్చేసి కొంచెము ఉంటే ఏమన్నా స్నాక్స్ అవి తింటాను, లేకపోతే భోజనం చేస్తాను. భోజనం చేసిన తర్వాత ఉన్న గిన్నెలన్నీ ఉంటాయి కదా, మార్నింగ్ అన్నం వండింది, కూర వండింది, అలానే పళ్ళాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే సింక్లో వేసుకొని తోమేశాను. అలానే ఇంకా కౌంటర్ టాప్ మొత్తం కూడా క్లీన్ చేసుకున్నానండి. కౌంటర్ టాప్ అయితే నాకు పెద్దగా ఉంటుంది, నీట్గా లేకపోతే అస్సలు అంటే ఇంకో పని అయితే చేయబుద్ధి కాదు కిచెన్లోకి. ఈ బాస్కెట్ వచ్చేసి పిల్లల స్నాక్స్ అలానే ఫ్రూట్స్ కూడా పెడతానండి. దానికోసమే సపరేట్గా కొన్నాను. అది వచ్చేసి 100 రూపీస్ పడింది. ఇంకా ఇంట్లో కూడా ఊడ్చేసాను. ఇంట్లో ఊడ్చింది తీయలేదులేండి. ఇంక ఇక్కడ ఏంటంటే బట్టలు అయితే పెద్దగా ఆరలేదు, కొంచెం అక్కడ ఒకటి అక్కడ ఒకటి తడి తడిగా ఉందని ఇంకా బట్టలు అయితే తీయలేదండి. ఇక్కడ నేను ఊడ్చేది మా ఇంటి బ్యాక్ సైడ్ అనమాట. అంటే ఇంటి వెనకమాల గొంది అంటారు కదా, ఈ గొంది అయితే మేము చివరికి పొయ్యి ఒకటి పెట్టుకుంటాము. ఇక్కడే తులసీదేవి, ఇక్కడే బట్టలు ఆరేస్తాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బుక్స్, ఇవైతే మా పిల్లలవి పోయిన సంవత్సరం బుక్స్ అండి. ఇంకా నేను ఏంటంటే అవన్నీ ఇంట్లో చాలా ఇదిగా ఉన్నాయిలే అని అనేసి ఈ గొంతులో పెట్టేశాను. పిల్లలకి ఎప్పుడన్నా కావాలి అనుకున్నప్పుడు తీసుకొని రాసుకుంటారు, లేదా ఏదన్నా బొమ్మలు కానీ అవి చేసుకుంటారు వాటితోటి. నేను కూడా మేము కట్టెల పొయ్యి అనేది యూజ్ చేస్తామండి. ఇంకా వాళ్ళు రాసిన నోట్బుక్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటితోటి పొయ్యి వెలిగించటము అలా చేస్తాను. ఏం చేస్తాను చెప్పండి, ఇంకా అవి అటు పడేయలేము అలానే అమ్మాలేము, అందుకనేసి అట్లానే ఉంచి అలా యూజ్ చేస్తాను. మాదైతే చిన్నది కాదు అలానే పెద్దది ఇల్లు కాదు, మాకు సరిపోయే అంత ఇల్లు అనమాట. ఇంకా ఇటువైపు చూసారు కదా, ఇక్కడ చూడండి, ఇదేనండి మా కట్టెల పొయ్యి. నేను ఎక్కువగా అంటే మాకు కట్టెలు దొరుకుతాయి, విలేజ్ పల్లెటూరు కాబట్టి కట్టెలు తెచ్చుకొని పొయ్యి ముట్టిస్తాను. ఉదయము సాయంత్రము. ఉదయం ఒకవేళ నాకు కుదరకపోయినా సాయంత్రం మాత్రం కంపల్సరీ పొయ్యి ముట్టిస్తాను. ఎందుకనంటే గ్యాస్ మీద నీళ్ళు కాబెట్టామనుకోండి, మనకి ఏమంటారు, 6 నెలల సంసారం 3 నెలలే అంటారు చూడండి, అట్లా అవుతుందన్నమాట. 3 నెలలు వచ్చే బండ 2 నెలలు నెలన్నరకే అయిపోద్ది. అందుకనేసి మేమైతే కట్టెలు తెచ్చుకొని ఇంకా నీళ్ళు మాత్రం ఈ కట్టెల పొయ్యి మీదే కాస్తానండి. పిల్లలకి, మాకు, అత్తయ్య గారికి, మేము ఐదుగురికి కూడా ఈ కట్టెల పొయ్యి మీదే నీళ్ళు కాస్తాను. ఆ వీడియో కూడా లాస్ట్లో ఉంది, వెలిగించిన వీడియో. మీరు చూస్తూ ఉంటుంటే మీకు వీడియోలో అర్థమవుతుంది. ఇంక ఇక్కడైతే ఈ గొంతు అయితే ఊడవటం అయిపోయింది. ఇంక ఇటు మొత్తం కూడా ఉందండి. మాకు ఇంటి ముందు కూడా చాలా ప్లేస్ ఉంది, అది ఊడవాలి. అలానే రోడ్ సైడ్ అంటే రోడ్డు ఉంటుంది కదా, మాదేంటంటే గొంతులో సందులో అలా ఇల్లు కాదు, మాకు రోడ్డు ఫేసింగ్ ఇల్లు అనమాట. ఇంట్లోంచి దిగంలోనే రోడ్డు మీదకి వెళ్తాము. అలానే రోడ్లు అంటే గొంతులు గొంతులు వెళ్ళకుండా ఉండే ఇల్లు అనమాట, ఫ్రంట్ ఇల్లు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇదైతే మా ఇంటి పక్కన అనమాట. ఇంకా ఇది కూడా ఇక్కడ నేను వాషింగ్ మిషను, గిన్నెల స్టాండు, బాత్రూమ్స్ కూడా వీటికి ముందు కొంచెం ఉతలక వస్తాయండి. ఇంక ఇవి కూడా ఉదయము సాయంత్రము రెండు పూట్ల కూడా ఇటువైపు అంతా క్లీన్ చేసేసుకుంటాను. అంటే ఎక్కడ కూడా ఒక్కరు కొంచెం కూడా ఓడవకుండా ఉండనండి. బయట అలానే ఇంటి చుట్టూ అలానే ఇంట్లో మొత్తము కూడా ఓడవటం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలైతే రాలేదండి. వాళ్ళు వస్తే కనుక వాళ్ళకి నేను స్నాక్స్ పెట్టి అలానే ఆ స్నాక్స్ కూడా బాక్స్లో ఇందాక చూపించాను కదా, అరటిపళ్ళు ఉన్నాయి, ఫ్రూట్స్, అలానే చకోడీలు, అలానే బిస్కెట్స్ ఉన్నాయి. అవి వాళ్ళు తింటారు. తిన్న తర్వాత ఇంకా నేను వాళ్ళకి హోంవర్క్స్ లేదా కొంచెం సేపు బయటకు వెళ్ళి ఆడుకొని వస్తారండి. ఇంకా నేనైతే వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ బాస్కెట్లు అవన్నీ క్లీన్ చేసేసి ఫామ్ దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి. టైం వచ్చేసి 6 అట్లా అవుతుంది కదా. ఇంకా అందుకనేసి ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళి పాలైతే తీసుకొని రావాలండి. మాకు ఒక్క గేదె పాలిస్తుంది, కాకపోతే ఉండటానికి 4 నెలలు కానీ ఒకటే ఇస్తాయి, అన్నీ సూడి గేదెలు. అయినా కూడా పోయి పాలు తీసుకొని అలానే ఫామ్లో కొన్ని కోళ్ళు అలా ఉన్నాయి కదా, అవి కూడా తట్టల కింద అంటాం కదా, బుట్టలు తట్టలు వాటి కింద వేసి రావాలి. అవి వేసి రాకపోతే కోళ్ళు అట్లనే వదిలేసి వచ్చామనుకోండి, ఆ కోళ్ళని కుక్కలు కానీ పిల్లులు కానీ తినేస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మేము కోళ్ళు పెంచేది మేము తినడానికి కాదండి, మేము అమ్ముకోవటానికే. ఇంక ఇక్కడైతే పిల్లలకి పిల్లల బాక్సెస్, బాస్కెట్లు అవన్నీ కడిగేశాను. ఇంక ఈ బిందె అయితే పాల బిందె అండి, దీంట్లోనే పాలు తీసుకొని వచ్చేస్తాను. ఇంట్లో ఏమన్నా ఎంగిలి నీళ్ళు కానీ, అదే అన్నం మెతుకులు కానీ, అన్నం కానీ, టీ పెట్టిన నీళ్ళు కానీ ఇవన్నీ ఉంటే బిందెలో పోసుకొని వెళ్ళి ఏంటంటే కుర్తిగాబులో పోస్తాను. అక్కడ గేదెలు అవి తాగుతాయి. ఇంకా ఆరైంది కదా అని ఇంట్లో లైట్లు వేశాను. మాకు కులదైవం వెంకటేశ్వర స్వామిది ఒకటి ఉంది, ఇంకా అది వేసుకొని నేను ఎప్పుడు వేసినా కూడా దండం అట్లా పెట్టుకుంటానండి. ఇక్కడ చూసారు కదా, టైం వచ్చేసి 6 అట్లా అవుతుంది. కొంచెం అంటే బాగా కదిలేదండి ఈ మధ్య కొంచెం సాయంత్రం చాలా టైంగా ఉంటుంది. 7 గంటలకు అట్లా పొద్దుగూకుతుంది. ఇంకా వెళ్ళి నేను ఫామ్ దగ్గరికి వెళ్ళేసి వచ్చేస్తాను. ఈ ఫామ్ అనేది నా ఇష్టపూర్వకంగా పెట్టుకున్నదండి. ఏంటంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళ తోడు అన్నట్టు మా వారికి ఎంతో కొంత సహాయం చేద్దాము అన్న ఇదితో గేదెలు అయితే కొనమన్నాను. ఇంకా నేనే మధ్యాహ్నం అంతా చూసుకుంటాను, దాని డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంకా పాలు తీసుకొని వచ్చిన తర్వాత ఇలా పొయ్యి ముట్టించాను, పొయ్యి రాజేసి నీళ్ళైతే వేశాను. ఇక్కడ టైం చూసారు కదా, పొద్దుగూకింది, 7 అయింది. లైట్లు కూడా వేసేసామండి. ఇంకా అక్కడ నుంచి రాగానే ఇలా పొయ్యి వెలిగించేసి తర్వాత ఇంకా రైస్ కడిగేసి పెట్టాను, బియ్యం కడిగి వేశాను. అలానే మాకు ఉదయం అయినా సాయంత్రం అయినా సరే అండి టీ తాగే అలవాటు ఉంది. నేనైతే కొంచెం ఎక్కువగానే తాగుతాలేండి. ఇంకా టీ అయితే పెట్టాను. ఇంకా ఉదయం వండిన కర్రీ ఉందండి, కూర. ఉదయం అయితే బంగాళదుంప టమాటా వండాను. ఇంక ఇప్పుడు కూర చేసే పని లేదు, ఇంకా ఆ కూరే ఉందన్నమాట, అదే సర్దుకుంటాము. కూర కొంచెం ఉన్నా లేదా ఎక్కువగా ఉన్నా సరే కూర అయితే సాయంత్రం పెద్దగా చేయనండి. చట్నీలు ఉంటాయి కదా, అది సర్దుకుంటాము. ఇంకా నేను చెప్పాను కదా ఒక గేదె పాలిస్తుందండి అని, మాకు తగ్గట్టుగా మాకు సరిపోయే విధంగా తీసుకొని గిన్నెలో మిగతావైతే బిందెలో ఆయన వస్తాడండి, ఇంకా ఆయనకు పోస్తాము. లీటరు 50 రూపాయల లెక్క ఆయనకైతే పోస్తాము. పెద్దగా ఏం పోయము, ఒక లీటర్న్నర అట్లా పోస్తాము. మా పిల్లలకి పెరుగుకి వాటికి సంబంధించిన మొత్తంలో కొంచెం పాలైతే ఉంచుకొని కొంచెం పాలైతే పోస్తాము. నా ఇది ఇంట్లో పనులు ఎలా ఉన్నాయి ఏంది అనేది కామెంట్స్లో పెట్టండి అబ్బా. పెడితేనే కదా అర్థమవుతుంది వీడియోస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చి ఛానల్లోకి వచ్చి చూడండి, నచ్చితే కనుక ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఏదో ఒక విధంగా తనకి మా వారికి హెల్ప్ చేద్దాము అనేసి అయితే ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. నచ్చితే కనుక వీడియోస్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా వచ్చి చూస్తే కనుక వీడియోస్ బాగుంది అని అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అండ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా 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 ఇష్టం. వ్లాగ్స్ నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్స్ పెట్టండి. అండ్ ఎందుకంటే పెడితే మీకు నాకు అర్థమవుతుంది, వీళ్ళకి వ్లాగ్స్ నచ్చాయి, వ్లాగ్స్ పెడదాము అనేసి నాకు ఒక ఐడియా వస్తుందన్నమాట. అందుకనేసి చెప్తున్నాను, కామెంట్స్లో పెట్టండి. ఇంక ఇక్కడ చూసారు కదా, అన్నం ఉడికింది. అలానే టీ పెట్టాను, స్టవ్ మీద పాలు కూడా కాచానులేండి. ఇంక పిల్లలకైతే హోంవర్క్ చేయించుకుంటూ కూర్చొని టీ అయితే తాగుతాను. అంటే నేను పెద్దగా చదువుకోపోయినా ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు చదువుకున్నాను కాబట్టి వాళ్ళకి హోంవర్క్ అంటే హోంవర్క్లో ఏమి ఇచ్చారు డైరీలో అవి చూసే అంత జ్ఞానం అయితే నాకు కొంచెం ఉంది. అలానే వాళ్ళకి చెప్పే జ్ఞానం కూడా ఉంది. ఎందుకంటే మా బాబు వచ్చేసి 4th class, మా పాప వచ్చేసి రెండో తరగతి సెకండ్ క్లాసు. ఇంకా కొంచెం అయితే వాళ్ళకి చెప్తానులేండి, హోంవర్క్స్ అయితే చేయిస్తాను. ఇంకా వాళ్ళకి హోంవర్క్స్ అవన్నీ చేయించిన తర్వాత ఏదో కొంచెం నాకైతే చెట్లు ఎక్కువగా ఇష్టము. ఇంకా మాకు ఇంటి ముందు కొంచెం డబ్బాలు ఉంటాయి. మా ఇల్లు కట్టేటప్పుడు పాత పాత డబ్బాలు ఉంటే వాటిలో కొన్ని మొక్కలైతే పెట్టానండి. అంతకుముందు అయితే ఈ డబ్బాల్లో గులాబీ మొక్కలు పెట్టాను. కానీ గులాబీ మొక్కలు కొన్నాళ్ళకి ఎందుకో చనిపోయాయి. ఇంకా విసుగుచ్చేసి గులాబీ మొక్కలు వద్దు అనేసేసి చిలకగోరింట మొక్కలు అంటారు, చిలకగోరింట పూలు అంటారు కదా, ఎర్రగా పూస్తాయి, గులాబీలు అలాగే ఉంటాయి. ఆ మొక్కలు, అలానే మందారపు మొక్క ఒకటి, అలానే మనీ ప్లాంటు, అలానే చామంతి మొక్క, అలానే వామాకు మొక్క, ఈ మొక్కలన్నీ పెట్టాను. ఇంకా ఎక్కువగా పెట్టాలని ఆశ ఉంది కానీ బడ్జెట్లో అనమాట. చూద్దాను, ఇంకా ఎప్పుడైనా కుదిరితే కనుక తెచ్చి పెడుతూ ఉంటాను. ఇంకా ఇవి అయిపోయాక మా పిల్లలకి హోంవర్క్స్ కూడా అయిపోయాయండి. వాళ్ళకైతే ఇంకా స్నానాలు చేపించాలని ఇక్కడ నీళ్ళైతే తోడుతున్నాను. నీళ్ళైతే బాగా కాగాయండి. మనకి గ్యాస్ మీద కన్నా అలానే హీటర్ మీద కన్నా ఇలా కట్టెల పొయ్యి మీద నీళ్ళు పోసుకుంటే నల్లపడరు, అలానే ఒంటికి కూడా మంచిదండి. ఎవరన్నా విలేజ్లో ఉండి అంటే పల్లెటూరులో ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఇట్లా కట్టెల పొయ్యి మీద యూజ్ చేస్తారు. లేదు అని అనుకుంటే హీటర్లు వాడతారు. మేమైతే వాడమండి. ఇంకా అంటే మధ్యతరగతి ఆడపడుచు ఎలా ఆలోచిస్తుందో ఏంటి అనేది మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇంకా పిల్లలకైతే మా సాయికైతే పోసేసాదండి. ఇంకా మా పాప అయితే డైరీ సైన్ చేయమని నా కాడికి వచ్చేసింది. ఇంకా వంట అవన్నీ అయిపోయాయి కదా, ఇంక ఇవన్నీ కూడా కొంచెం క్లియర్ చేద్దాంలే అనేసి కిచెన్లోకి వచ్చాను. ఇంకా కిచెన్లో పని అయితే అయిపోయింది. ఇంకా పాపకు కూడా స్నానం చేయించేసి వాళ్ళకైతే ఫుడ్ అన్నం పెట్టేసేయాలి. ఇంకా అన్నం పెట్టిన తర్వాత మా వారైతే అంటే మా ఆయన గారు 9 గంటలకు వస్తారండి. ఇంకో చూసారు కదా, తనైతే వచ్చాడు. తనకి కొబ్బరి నూనె అయిపోయిందని ఫోన్ చేసి చెప్తే కొబ్బరి నూనె తీసుకొచ్చాడు. అలానే తన మొబైలు, మాకు ఏ రోజు కలెక్షన్ ఆ రోజే అవుతాయండి. అలానే తన బండి తాళము ఇలా అన్నీ నాకే ఇస్తాడు. ఇంకా తనైతే స్నానానికి వెళ్ళిపోయాడు. ఇదండి ఈరోజు వీడియో. అండ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మా వారు ఏం జాబ్ చేస్తారు ఏంటి అనేది మీకు కీ చైన్ చూస్తేనే అర్థమవుతుంది. ఓకేనా, బాయ్ బాయ్.